ఇవాళ నేను గీసే పెయింటింగ్ పెయింటింగ్ మాత్రమే కాదు, ఇది ఒక ఎండ్లెస్ లవ్ స్టోరీ. హలో అండి, I'm Krishnapriya and welcome to my channel. ఇది వ్యాలంటైన్స్ వీక్ కదా, అందరూ లవ్ మూడ్లోనే ఉండుంటారు. మనం ఇప్పుడు దేని గురించి మాట్లాడుకుందాం? ప్రేమ అంటే ఏంటి? మనకైతే ప్రేమ అంటే గిఫ్ట్స్, లవ్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడం అంతే. కానీ గిఫ్ట్స్ ఇచ్చుకోకుండా, లవ్ని ఎక్స్ప్రెస్ చేయకుండా కూడా ప్రేమ కథలు ఉంటాయా? ఇప్పుడు మనం అలాంటి ఒక ప్రేమ కథ గురించి చెప్పుకుందాం. అది అలాంటి ఇలాంటి ప్రేమ కథ కాదు, అది ఎన్నో యుగాలు దాటిన ప్రేమ కథ. అలాంటి యుగాలు దాటిన ప్రేమ కథ గురించి చెప్పుకుందామా? ఎవరికైనా ప్రేమ అంటే మొదట గుర్తుకొచ్చేది రాధాకృష్ణులు. ఈ ప్రేమలో ఎక్కువ మాటలు ఉండవు, ఈ ప్రేమలో పెళ్ళి ఉండదు, ఈ ప్రేమ అసలు అంతులేనిది. ఎక్కువ మంది ఆర్టిస్ట్స్ కానీ పెయింటర్స్ కానీ వేసే పెయింటింగ్ ఎవరిదైనా ఉందంటే అది కృష్ణుడిదే. ఎందుకంటే కృష్ణుడు చాలా అందంగా ఉంటాడు కాబట్టి. అదే రాధ పక్కన ఉంటే ఇంకా అందంగా ఉంటాడు.
పెయింటింగ్ వేస్తూ వాళ్ళ కథ చెప్పుకుందామా? అది బృందావనం. పచ్చని అడవులు, యమునా నది, వేణుగానానికి అలవాటు పడ్డ గాలి. ఆ బృందావనంలో ఎప్పటిలాగే ఒకరోజు కృష్ణుడు వేణువు మోగించాడు. ఆ సంగీతం వినగానే ప్రకృతి పులకించింది. పువ్వులు వికసించాయి, పక్షులు ఆగిపోయాయి. అప్పుడే ఒక అమ్మాయి హృదయం మొదటిసారి స్పందించింది. ఆమె పేరే రాధ. రాధ కృష్ణుని చూసిన క్షణంలో ఆమెకు తెలియని ఒక భావం కలిగింది. ఎవరు ఈ మనిషి? ఈ సంగీతం ఎందుకు నన్ను కదిలిస్తోంది అని. కృష్ణుడు మాత్రం చిరునవ్వుతో చూశాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఈ ప్రేమ కొత్తది కాదని, ఇది జన్మజన్మల బంధమని. కృష్ణుడి వేణువు కేవలం వాయిద్యం కాదు, అది రాధ హృదయానికి వచ్చిన పిలుపు. రాత్రి యమునా ఒడ్డున కృష్ణుడు వేణువు మోగిస్తే రాధ అడుగులు, ఆమె మనస్సు రెండూ ఆగేవి కాదు. ఆమెకు తెలియకుండానే తన కృష్ణుడు దగ్గరికి వెళ్ళేది. బహుశా ఆమె హృదయానికి తను ఎక్కడికి చేరాలో తెలుసు అనుకుంటా. ఒకరోజు కృష్ణుడు బృందావనం విడిచిపోవాల్సి వచ్చింది. అందరూ ఏడ్చారు. బృందావనం నిశ్శబ్దమైంది. వేణునాదం ఆగిపోయింది. కానీ ప్రేమ మాత్రం ఆగలేదు. రాధ వేచి చూసింది. కృష్ణుణ్ణి నిందించలేదు. ఎందుకంటే నిజమైన ప్రేమ కలిసి ఉండటంలో కాదు, విడిపోయినా ఒకటిగా ఉండటంలో ఉంటుంది. గోపికలందరూ కృష్ణుని ప్రేమించారు, కానీ రాధ ప్రేమే గొప్పదని అంటారు. ఎందుకంటే రాధకు కృష్ణుడు దేవుడు కాదు, కృష్ణుడే ఆమె శ్వాస. కృష్ణుడికి రాధ ప్రేమ భక్తి కాదు, ఆమెనే అతని ఆత్మ. అందుకే కృష్ణుడు తన వేణువులో ఎప్పుడూ పలికేది ఒక్క పేరే, రాధే రాధే.
రాధకి కృష్ణుడు తన వాడవ్వాలని కోరిక లేదు. కృష్ణుడికి రాధని తనకే కావాలనే ఆశ లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రేమలో స్వాధీనత లేదు, కేవలం స్వేచ్ఛ మాత్రమే ఉంది. రాధ అన్నది, నువ్వు ఎక్కడ ఉన్నా నేను నీలోనే ఉంటాను. కృష్ణుడు ఇలా అన్నాడు, నువ్వు నన్ను కోరుకోకపోయినా నాలో నువ్వే ఉన్నావు. మనకి రాధాకృష్ణుల ప్రేమ నేర్పింది ఏమిటంటే, ప్రేమ అంటే స్వేచ్ఛ, ప్రేమ అంటే నమ్మకం, ప్రేమ అంటే నువ్వు సంతోషంగా ఉంటే చాలు. రాధాకృష్ణుల ప్రేమ చరిత్ర కాదు, అది ఒక శాశ్వత సత్యం. నేను ఈ పెయింటింగ్లో బృందావనంలో ఉన్న రాధాకృష్ణులు గీశాను. బృందావనంలో కృష్ణుడు వేణువు వాయిస్తే నెమళ్ళు నర్తించేవి, అందుకనే ఒక నెమలి కూడా గీశాను. అలా నర్తించినప్పుడు పడిన పింఛాన్ని కృష్ణుడు తన తలపై పెట్టుకున్నాడు. అది అతనికి ప్రకృతి ఇచ్చిన వరంగా భావించాడు.
If you are interested in my painting, DM me on Instagram. That's it for the today's video. Bye bye.